వీక్షకులకు నమస్కారం. ఇడ్లీ స్నాక్ మన ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటి తినే బదులు ఇడ్లీల స్నాక్ తింటాం, ఆరోగ్యానికి మంచిది. ఒకరోజు ఇడ్లీలు వేస్తే పొద్దున ఎవరూ తినలేదు. ప్లేట్ ప్లేట్ అన్నీ 4-5 ప్లేట్లు అలాగే ఉండిపోయినాయి. అందుకని సాయంత్రం మీతో ఇడ్లీలు ఎలా తినిపిస్తానో చూడండి అనుకుని నేను నూనె కాయలో ఈ ఇడ్లీలు ఒక్కొక్క పెద్ద ఇడ్లీని రెండు రెండు చిన్న ముక్కలు చేసి, రెండు మధ్యలో ఒక పెద్ద ఇడ్లీ రెండు ముక్కలు సగానికి చేసి వీటిల్ని వేయించి ఉప్పు మిరియాల పొడి వేసి వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా బాగున్నాయి అనుకుని తిన్నారు. ఒకసారి తిన్నారు, ఓ అమ్మయ్య నా ఇడ్లీలు సేల్ అయిపోయినాయి కదా అనుకున్నా. కానీ అదే ఒక పెద్ద ప్రమాదం వచ్చింది. నెక్స్ట్ డే నిన్న పెట్టావుగా నాకు ఈరోజు కూడా మళ్ళా అదే సేమ్ స్నాక్ ఐటెం కావాలన్నారు. అంటే నిన్నేమో ఉన్న ఇడ్లీలు సేల్ చేయాలి కాబట్టి నూనెలో వేయించి పెట్టాను. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇడ్లీలు ఎక్కడ ఉన్నాయా అని ఇడ్లీ ప్లేట్ చూస్తే 2 ఇడ్లీలే ఉన్నాయి. ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే, నాకు నంబర్ ఆఫ్ ఇడ్లీ కావాలి, నంబర్ ఆఫ్ స్నాక్స్ కావాలి, ఎక్కువ కావాలి అన్నారు. నంబరే కదా ఎక్కువ కావాలి, సైజుకి అవసరం లేదు కదా అని చెప్పేసి నేనేం చేశాను, ఉన్న 2 ఇడ్లీలని చక్కగా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్లాగా చిన్న ముక్కలు తరిగేశాను. తరిగేసి వాటిల్ని చక్కగా మళ్ళీ వేయించి పెట్టాను. మరి నంబర్ ఆఫ్ ముక్కలు వచ్చినాయి కానీ సైజు చెప్పలేదు కాబట్టి సైజు తక్కువైపోయింది. ఇంకా ఏం చేయలేక నోరు మూసుకుని ఉన్నవి తిన్నారనమాట. అప్పుడప్పుడు పిల్లలకి సాయంత్రం పూట ఇలా ఇడ్లీలు స్నాక్ కింద వేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ బయట చలికాలం, క్రిస్మస్, న్యూ ఇయర్ వస్తున్నాయి. అటువంటప్పుడు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అంటూ ఆలుగడ్డలు అవి వేసే బదులు ఈ విధంగా ఆరోగ్యానికి మంచిది కాబట్టి పొద్దున ఇడ్లీలు వేసుకున్నప్పుడు ఒక 4 ఇడ్లీలు పక్కకు తీసుకుని సాయంత్రం వీటిని కొద్దిగా ఫ్రై చేసేసి ఇస్తే ఇష్టంగా తింటారు. మనకి స్నాక్ ఐటమ్ ఒక ఈవినింగ్ పిల్లలకి ఇక ఏం పెట్టాలన్నది ఒక సమస్య తీరిపోతుందన్నమాట. ఇగో చూడండి, వాళ్ళు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అడిగారు కదా, నేను ఎంచక్క ఇడ్లీలో ఎన్ని ముక్కలు కోసాను, ఉన్న 2-3 ఇడ్లీలే దాన్ని అన్ని ముక్కలు కోసి ఇచ్చేటప్పటికి వాళ్ళకి చాలా నెంబర్ ఆఫ్ వచ్చినాయి కాబట్టి కొద్దిగా తృప్తి పడ్డారు. అంటే ఏదీ లేని దానికన్నా ఏదో ఒకటో రెండైనా దక్కినాయి కదా, పెద్ద ముక్కలు కాకపోతే చిన్న ముక్కలని.
చలికాలంలో ఇలా సాయంత్రం పూట వేడివేడిగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఇలా తింటే అందరికీ బాగుంటుంది. అంటే ఎప్పుడు పకోడీలు, బజ్జీలు ఇవే కాకుండా, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ఇడ్లీ స్నాక్స్, హెల్తీ ఫుడ్స్ అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎప్పుడైనా మీ పిల్లలకి ఇలాగా మాయ చేశారా అంటే, ఎక్కువ ఇడ్లీ నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అంటే ముక్కలు చేసేసి చిన్న చిన్న పీసులనే చేసి సైజులు తగ్గించి నెంబర్ ఆఫ్ పీసెస్ కింద వేసారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతవరకు ఓపికగా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. అవైతే మాత్రం కరకరలాడుతూ చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. వీడియో కొద్దిగా మిరియాల పొడి వేసినా కూడా కలర్ కోసం కొద్దిగా బాగుంటుంది. వెల్లుల్లి కారం, వెల్లుల్లిపాయలు అవన్నీ వేసిన ఎర్ర కారం ఉంటుంది కదా, కూర కారం, అవి చల్లానమాట. అప్పుడు ఇంకా టేస్ట్ వస్తుంది. మిరియాల పొడి, కొద్దిగా కారం. చూడండి, వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ అని అడుగుతున్నాయి. తప్పకుండా చేయండి. ధన్యవాదాలు.